ఈరోజు తపస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అహల్యాబాయ్ హోల్కర్ జయంతి ఉత్సవాలకు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, నిజామాబాద్ అధ్యక్షులు శ్రీమతి కృష్ణవేణి గారికి, స్టేట్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి, వేదిక మీద ఉన్న DO గారికి, అశోక్ గారికి, స్టేట్ జనరల్ సెక్రటరీ సురేష్ గారికి, ఏబిఆర్ఎస్ఎం బాధ్యులు వెంకట్రావు గారికి, తపస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారెడ్డి గారికి, కీర్తి సుదర్శన్ గారికి, వరప్రసాద్ గారికి, బద్రీనాథ్ గారికి, కల్పన గారికి, శోభారాణి గారికి, ఈరోజు మీ అందరి సహకారంతో, ఆశీర్వాదంతో టీచర్ ఎమ్మెల్సీగా గెలిచిన సోదరుడు మల్క కొమరయ్య గారికి మరియు 45వ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ శ్రీమతి హేమలత గారికి, వేదిక మీదున్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ఉపాధ్యాయ సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మహారాణి అహల్యాబాయి హోల్కర్ 31 మే 1725, 13 ఆగస్టు 1795 భారతదేశంలోని మరాఠా మాల్యా రాజ్యానికి రాజమాతగా పరిపాలించారు. ఆమె గొప్పతనం ఏంటిదంటే హిందూ దేవాలయాల గొప్ప మార్గదర్శకురాలు ఆమె. దాంతోపాటు అనేక ఆలయాల నిర్మాణకర్త. దాంట్లో ముఖ్యంగా ఈరోజు వారణాసి ఆలయం అభివృద్ధి మరియు దాని నిర్వహణ అద్భుతంగా జరుగుతుందంటే ఆమె ఇచ్చిన అప్పటి సహకారమే. ఆమె భారతదేశం అంటే వందలాది దేవాలయాలకు మరియు దేవాలయాలతో పాటు మనం చూస్తూ ఉంటాం అనేక క్షేత్రాలలో ధర్మశాలలు కూడా వచ్చే భక్తులకు ధర్మశాలలు నిర్మించిన దాత ఆమె. 1780లో ప్రసిద్ధి కాశీ విశ్వనాథాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆమె తన పాలనలో గొప్పతనం ఏంటిదంటే ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయబద్ధంగా పరిపాలించిన ఘనత, పేరు ఆమెకు చిరస్థాయిగా నిలుస్తుంది. ఎందుకంటే ఉదాహరణకు ఆమె ఆమె ఏకైక కుమారుడు తప్పు చేస్తే మరణశిక్ష దండించి శిక్ష విధించి ఏనుగులతోటి తొక్కించి చంపించిన, ఎందుకంటే న్యాయంగా ఉండాలి పరిపాలన. ఒక రాజు అంటే ఎటువంటి ఆమె కానీ రాజు కానీ ఎటువంటి తప్పు చేయొద్దు, వారి వంశం కూడా ఎటు తప్పు చేయొద్దు అని గొప్ప భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలిచింది అహల్యాబాయి గారు. ఆమె తన పాలనలో పిల్లలు లేని వితంతువులు కానీ వితంతువుల ఆస్తి దప్తు చేసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ ఆస్తులని సమర్పించడం, ఆ సమాజ సేవ చేయడం జరిగింది. ఇక ఈరోజు మనం చూస్తూ ఉంటాం, స్వతంత్రం కన్నా ముందు పోరాడింది మాది, 150 సంవత్సరాల ఘన చరిత్ర ఉన్న పార్టీ అని గొప్పగా చెప్పుకునేది. స్వతంత్రం తర్వాత మా పార్టీ ఉండదు, మేము కేవలం స్వతంత్రం కోసం మేము మా పార్టీ పుట్టిందని చెప్పి 150 ఏళ్ల నుంచి ప్రజల మీద భారం మోపుతూ ఈరోజు కుటుంబ పరిపాలన 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఇంకా కుటుంబ పరిపాలన నడుస్తుందంటే ఆమెని ఆదర్శంగా తీసుకొని నేటి తరాల అంటే అప్పుడు రాజులు, ఇప్పటి రాజకీయ నాయకులు ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేశ ప్రజలపైన ఎమర్జెన్సీ విధించి హిందువులకు బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసిన ఇందిరా చరిత్ర కాదు జనాలకు తేలాల్సింది. అహల్యాబాయ్, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి, ఛత్రపతి శివాజీ మరియు అటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలు తెలుసుకోవాల్సిన అవసరం రాబోయే తరానికి ఎంతైనా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. నేడు సమాజంలో హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు కాశ్మీర్లలో నిన్నకాక మొన్న మనం చూసినాం ఉగ్రవాదుల దాడి. వీటన్నిటిని కూడా అణగదొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
చివరికి సువర్ణని
కెమెరా బాబు, కెమెరా కెమెరా.
మన పిల్లల నుండి బిజినెస్ మధ్య వారు నేడు మనకు సన్మానించారు. మరి ఎందుకు?